Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు హోల్డర్లకు, ration card ఉన్నవారికి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే 2 శుభవార్తలు వచ్చాయి. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్, అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 3,50,000 మంది రేషన్ కార్డు కోసం కొత్తగా దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలలైనా కూడా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఇంకా మొదలు పెట్టలేదు. మనకి ప్రభుత్వం అందించే ఎలాంటి సంక్షేమ పథకం కోసమైనా మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం రేషన్ కార్డును అయితే ప్రామాణికంగా తీసుకొని ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మనకి సంక్రాంతి పండుగ కానుకగా ఏంటంటే కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉంది. మనకి జనవరి నెలలో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా జన్మభూమి కమిటీలు వేసి ఈ జన్మభూమి కమిటీల ద్వారా ఏంటంటే కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే లేవో ఆ కమిటీల సభ్యులు ఉంటారు. ఆ సభ్యుల ద్వారా ఏంటంటే రేషన్ కార్డుల దరఖాస్తులు స్వీకరించి ఫిబ్రవరి నెలలో ఈ రేషన్ కార్డు దరఖాస్తులు ఫైనలైజ్ చేసి సచివాలయంలో లిస్టులు ప్రదర్శించి ఫిబ్రవరి నెలలో కొత్తగా రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ అయితే ప్రారంభించబోతున్నారు. ఇక మనకి గతంలోనే ఏంటంటే ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డులపై అయితే ప్రకటన చేశారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గత ప్రభుత్వంలో ఏంటంటే మనకి రైస్ కార్డులు అయితే ఇచ్చారు. ఆ రైస్ కార్డుల స్థానంలో కొత్తగా ఏపీ రాజముద్రతో కొత్త డిజైన్లతో రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు తాజాగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. ఈ మేరకు డిజైన్ల ప్రతిపాదన అధికారులు ప్రభుత్వానికి పంపించారని, ప్రభుత్వం దానికి ఆమోదం తెలపాల్సి ఉందని అయితే తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి రేషన్ కార్డు దరఖాస్తులు, అలాగే కొత్తగా యాడ్, డిలీట్, స్ప్లిట్ ఆప్షన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మందికి పైగా దరఖాస్తుదారులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు 2 శుభవార్తలు అయితే అందనున్నాయి. మనకేంటంటే క్రిస్మస్ కానుక, అలాగే రంజాన్ తోఫా, మనకి సంక్రాంతి పండుగకు చంద్రన్న కానుకనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనకి అధికారంలో ఉన్నప్పుడు కూడా అందించింది. ఈ విధంగానే మనకి సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న కానుకను ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ప్రతి నెల రేషన్ సరుకుల్లో మనకి ఏంటంటే బియ్యం, పంచదార ఇచ్చారు. కానీ మనకి సంక్రాంతి కానుక సందర్భంగా 6 సరుకులను అయితే ఇవ్వబోతున్నారు. అదే మనకి బియ్యం, పంచదార, గోధుమ పిండి, ఆయిల్ ప్యాకెట్స్, అలాగే ఏంటంటే బెల్లము, చిక్కీ కూడా ఇవ్వచ్చు. ఇది ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కలాగైతే మారుతుంది. కందిపప్పు కూడా ఇస్తారు. మనకి ఇలాగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న కానుక రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ చంద్రన్న కానుకనైతే అందించబోతున్నారు. ఈ రేషన్ కార్డుతో చంద్రన్న కానుక కాకుండా మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఉచిత బస్సు పథకాన్ని సైతం అమలు చేసే దిశగా ఏపీ ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఇప్పటికే ఉచిత బస్సు పథకంపై కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో అధికారులు పూర్తి అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఈ నివేదికలో మనకి ప్రభుత్వంపై ఎంత భారం పడుతుంది, ఈ పథకం అమలు చేయడానికి విధి విధానాలు ఏంటి, ఎలా అమలు చేయాలి, ఎన్ని బస్సులు కావాలి అని కూడా మనకి ఇప్పటికే అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపించారు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ సైతం కొత్తగా 1400 బస్సులను కొనుగోలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలకు పంపించనున్నట్లు తెలుస్తుంది. ఇక మనకి త్వరలోనే ఈ ఉచిత బస్సు పథకాన్ని సైతం అమలు చేసి మనకి ఎన్నికల మేనిఫెస్టోలో మనకి ఏంటంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, బాబు సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా మనకి 6 స్కీమ్స్ అయితే అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం తెలిపింది. మనకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కూడా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇంటింట చేపట్టిన సర్వే కూడా అయితే బ్రేక్ చేసింది. ఈ సర్వేని నిలిపివేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇలా చేయడం వల్ల అనర్హుల లబ్ధిదారుల కార్డులు కూడా ఏంటంటే ప్రస్తుతానికైతే యాక్టివ్లోనే ఉంటాయి. వీరందరూ కూడా ఏంటంటే మనకి వచ్చే నెల రేషన్ అలాగే పెన్షన్ కూడా తీసుకోబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రేషన్ కార్డుదారుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన 2 మేజర్ అప్డేట్స్. మీకు ration card ఉందా? ఉంటే మీకు ఎన్ని కిలోల బియ్యం వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.